అందరికీ నమస్కారం ఈరోజు ప్రత్యేక సమావేశం ద్వారా గుంటూరు నగరపాలక సంస్థకి మేయర్ ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్రబాబు గారు ఎన్నిక కావటం అనేది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో గుంటూరు పట్టణంలో మొట్టమొదటి నుంచి కూడా కార్యకర్త స్థాయి నుంచి ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి ఈ రోజున ఈ అవకాశం ఇవ్వటం పార్టీ సముచితమైన నిర్ణయం తీసుకోవటం దాన్ని కూడా అందరూ కూడా ఎలాంటి అంశాలకి తావు ఇవ్వకుండా అందరూ కూడా సమిష్టిగా గుంటూరు ఈస్ట్ వెస్ట్ శాసనసభ్యులు అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు బ్రహ్మ చంద్రశేఖర్ గారు పత్తిపాడు శాసనసభ్యులు రామాంజన్ గారు అందరూ కూడా ధన్యవాదాలు గుంటూరు మేయర్ పీఠం కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి శ్రీ కోవెలమూడ కోవెలమూడి రవీంద్ర నాని గారు గెలవటం మా అందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది మొట్టమొదటిగా దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం జనసేన కార్పొరేటర్లందరికీ అదేవిధంగా కూటమి ఇంక్లూడింగ్ బీజేపీ నాయకులందరికీ ముఖ్యంగా దీన్ని కోఆర్డినేట్ చేసినటువంటి మా ఎమ్మెల్యేలకు అందరికీ కార్యకర్తలు అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు రెండో విషయం గత ఇరవై సంవత్సరాలుగా నాని గారు తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రతిసారి తన సీటును త్యాగం చేస్తూ ముందుకు వెళ్ళారు కాబట్టి నిజమైన కార్యకర్తగా ఈరోజున తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ నారా లోకేష్ గారు అదేవిధంగా సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు బురందేశ్వరి గారు అందరూ కలిసి ఈరోజు కూటమి అభ్యర్థిగా నాని గారిని ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మూడవది ఈరోజు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దాదాపుగా ఇరవై ఐదు మందో ఎన్నో కార్పొరేటర్లు ఇంకా ఉన్నారు మేము మిగిలిన ప్రాంతాల మాదిరిగా కాకుండా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి అనే విధంగా అదేవిధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తూ చేసేటువంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి వీటన్నిటికీ ఎంపీ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ ఒకళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది మేయర్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని వర్క్స్ ఫాస్ట్గా అవ్వటానికి ఆ ఉద్దేశంతో చేసినటువంటి మార్పే ఈ మేయర్ మార్పు కాబట్టి అప్పటికీ కూడా బలమైన ప్రతిపక్షం ఉంటుంది ప్రతిపక్షం వాళ్ళు సమస్యల మీద పోరాడాలి పోరాడండి తప్పనిసరిగా మేము కూడా వాటిని పాజిటివ్గా తీసుకొని సమస్యలన్నీ పరిష్కరిస్తాం తర్వాత నాలుగోది ఈ విధమైనటువంటి మార్పులు చేయడానికి అందరికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మేము కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తాం ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ అయిపోతే ఎంపీ ఎమ్మెల్యేలతో పాటు ఇవి కూడా కార్పొరేషన్లు పంచాయతీలు కనుక అవ్వగలిగితే ఇవన్నీ తలనొప్పి ఉండదు ఎవరికి కూడా అందరూ ఒక సిస్టమేటిక్గా ఇప్పుడు ఎందుకంటే దాదాపు సంవత్సరం అయిపోయింది ఇవన్నీ మారేటప్పటికే అది ఇంత ప్రయత్నం చేస్తే ఒక సంవత్సరం పట్టింది ఇలాంటి పరిస్థితి రాకుండా ముందు ముందు సిస్టమేటిక్గా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మేము కూడా దానికి కృషి చేస్తాం ఏదేమైనప్పటికీ ఒక నిజమైన కార్యకర్తకు మంచి జరిగింది గుంటూరు ప్రజలకు ఇంకా మంచి జరుగుతుంది ఈ భాగంలో ప్రతి ఒక్కరూ ప్రజలు కార్పొరేటర్లు ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం ఒకరికి ఒకరు ఇచ్చుకోవాల్సిన రెస్పెక్ట్ కంపల్సరీగా ఉండాలి అవన్నీ అయినా కూడా ఏ పదవైనా కూడా ఒక వ్యక్తిగతం కన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనల్ని గెలిపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల పట్ల కృతజ్ఞత కూడా ఉండాలని కోరుకుంటూ దానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాని గారికి గుంటూరు ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు థ్యాంక్ యూ ప్రతిదానికి ఒకటి ఆరంభం ఉంటుంది కదా అందరికీ నమస్కారం ఈ రోజున గుంటూరు నగరానికి మంచి రోజులు వచ్చినాయి గత నాలుగు సంవత్సరాలుగా గుంటూరు నగరం అభివృద్ధికి నోచుకోకుండా మున్సిపాలిటీలో అవినీతి రాజ్యం వెళ్ళింది ఈ రోజున కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కోవెలమూడి రవీంద్ర గారిని మెయిన్గా ఎన్నుకోవటం గుంటూరు నగర ప్రజలందరికీ అభివృద్ధి జరగబోతా ఉందనడానికి ఒక నిదర్శనం ఈరోజు మేము ప్రజలందరికీ ఒకటి హామీ ఇస్తా ఉన్నాం కూటమి పార్టీల తరఫున రాబోయే రోజుల్లో సంవత్సర కాలంలోనే ఎమ్మెల్యేలు మా ఎంపీగా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో గుంటూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేయబోతా ఉన్నాం మరలా కూడా సంవత్సరం తర్వాత రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థులే వీరే ఎవరైతే ఇప్పుడు మేయర్ డిప్యూటీ మేయర్ ఉన్నారో వారే మరలా పీఠంపై ఎక్కుతారు అభివృద్ధిని అంచెలంచెలుగా ప్రజలకు చూపిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తూ మరొక్కసారి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున నాని గారికి మేయర్గా ఎన్నికైన నాని గారికి శుభాకాంక్ష అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం అందరికీ నమస్కారం ఈరోజు జరిగినటువంటి మేయర్ అభ్యర్థి ఎన్నికలో తన విధం సాధించినటువంటి పెట్టినటువంటి పెద్దలు మేయర్ గారు రవీంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖచ్చితంగా గుంటూరు నగర ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం అంత పెద్ద ఎత్తున మీ అందరూ కూడా ఆదరాభిమానాలతో ఈ రోజున కూటమి విజయం సాధించడం జరిగింది దానికి ఖచ్చితంగా కృతజ్ఞతగా మేము కూడా రానున్నటువంటి రోజుల్లో గుంటూరు నగరాన్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి పదవులను నడిపిస్తాం అభివృద్ధి అంటే ఎట్లా చేయొచ్చు అనేది ఇలానున్నటువంటి కాలంలో మీరందరూ కూడా చూస్తారు మరొకసారి కూటమి తరఫున హామీ ఇస్తున్నాం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి వేరుగారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మా కూటమి అందరూ కూడా కృషి చేస్తారు ఖచ్చితంగా మీరు కూడా మీ వంతు సహాయ సహకారాలు ప్రజలందరూ కూడా మన ఊరిని బాగు చేసుకోవాలంటే ఒక అధికారంలో ఉన్నటువంటి అధికారంలో కాదు దానికి మీ తోడ్పాటు కూడా అవసరం కాబట్టి రేపటి నుంచి జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మీ ముందుగా మీరు తోడ్పాటును అందించండి ఖచ్చితంగా నగరాన్ని అభివృద్ధి తీసుకుని తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇవాళ జరిగినటువంటి ఎన్నికకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూటమి తరఫున మరియు ఒక్క జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ పెద్దలు కానీ వీళ్ళందరికీ కూడా కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ హింద్ అందరికీ నమస్కారం ఈరోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎలక్షన్స్లో కూటమి అభ్యర్థిగా మా ప్రీతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లాగే పవన్ కళ్యాణ్ గారు పురంధీశ్వర్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో అట్లాగే మన గుంటూరు మనందరికీ ప్రీతమ నేత మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కేంద్ర మంత్రివర్యులు బెమ్మసాని గారు అట్లాగే ఎమ్మెల్సీ ఆలపాటి మా అన్నగారు ఆలపాటి ప్రసాద్ గారు అట్లాగే మళ్ళీ ఎమ్మెల్యేలు గౌరవనీలు రామాంజనేయులు గారు గౌరవనీలు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మాధవి గారు గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం గౌరణీలు నజీర్ అహ్మద్ గారు వీరందరూ సౌకర్యంతో అట్లాగే నాతో సహచర కార్పొరేటర్లు అందరూ కూడా కూటమ కార్పొరేట్లు జనసేన కార్పొరేటర్లు కానీ తెలుగుదేశం కానీ తెలుగుదేశంలో చేరిన కార్పొరేటర్లు అందరూ కూడా ఈ యొక్క విజయాన్ని వాళ్ళకి అంకితం చేస్తున్నారు ఇది తప్పకుండా ప్రజా విజయం ప్రజాస్వామ్యబద్ధంగా వెనుకబడ్డ విజయం మనందరూ కూడా చూసాం ఏ విధంగా లైవ్ టెలికాస్ట్లో కూడా ప్రజలందరూ ఎట్లా మనల్ని ఆశీర్వదించి గెలిపించిన కార్పొరేట్లు మనల్ని ఎన్నుకోబడ్డాం ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మేము తీసుకొని ఇక్కడ నుంచి మా మీద మా నాయకుడు పెద్ద బాధ్యత తప్పు చెప్పాడు కాబట్టి మా బాధ్యత ఆ బాధ్యత మా నాయకులు నా నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా ఈ గుంటూరు భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆనంద ఆనందంతో ఆనందంతో ఈ గుంటూరులో నివసించే విధంగా ఈ గుంటూరుని తయారు చేస్తానని చెప్పి నా నా సాయశక్తుల ఈ కృషికి మీరందరూ మేధావులు ఇక్కడ అందరు కార్పొరేటర్లు మేము అని కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం మీరు కూడా భాగస్వాములు కాండి తప్పకుండా అభివృద్ధిలో భాగస్వామి కాండి మీకు కావాల్సిన చోట ప్రతి వార్డులో కూడా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం మాకు ఎక్కడ మా నాయకుడు మొత్తం ఈ రాష్ట్రంలో మాకేమి వేరే ప్రాంతీయ విభేదాలు లేవు మాకు తప్పకుండా మాకు జేయు ఒకటే గుంటూరు అభివృద్ధి గుంటూరు అభివృద్ధి మనం కావాల్సిన ఏవైతే ఇప్పుడు మౌలిక వసతులు కావాలో వాటిని అన్నిటి కూడా నాకు ఇచ్చిన ఈ పదకొండు నెలల కాలంలో నా వంతు కృషి చేస్తానని మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కూటమి నాయకులు కార్యకర్తలకి ప్రతి ఒక్కరు ఏ విధంగా నాకు నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇక్కడ గుంటూరులో పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ